పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె. ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఆవులు గేదెలు అప్లోడ్ చేస్తూ ఉంటాం సేల్స్కు. మన యూట్యూబ్ ఛానల్లో ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు, అలాగే ఒంగోలు జాతి ఆవులు, గిర్రి ఆవులు, పుంగనూరు ఆవులు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. అయితే ఇప్పుడు మనం ఈ గేదె గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఈ గేదె విషయానికి వచ్చేసి సెకండ్ లాక్టేషన్గా చెప్పారు రైతు మనకు. ఈ గేదె డెలివరీ టూ మంత్స్ అయిందండి, రెండు నెలలు అయింది. దీని మిల్క్ కెపాసిటీ కూడా మనకు చెప్పడం జరిగిందండి. ఒక రోజుకు వచ్చేసి ఏడున్నర లీటర్ పాలు ఇస్తుందంట. మీకు పాలు కూడా చెక్ చేస్తాను చూడండి, లైవ్లోనే చూస్తున్నారు పాలు మీరు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ కూడా వీడియోను ఆపకుండా వీడియో తీసాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి లాస్ట్ వరకు, పూర్తి సమాచారం మీకు అందుతుంది. మీరు చూసినట్లయితే నాలుగు రూములు కూడా పాలు చెక్ చేశాడు రైతు చూడండి. రెండు చేతులతో తీస్తున్నప్పుడు కూడా గేదె అయితే కదలదు. గేదె మాత్రం చాలా మంచి గేదె, సెకండ్ లాక్టేషన్ చెప్పారు చూడండి. రెండు చేతులతో తీస్తున్నప్పుడు కూడా కాలు అయితే తీసి పక్కన పెట్టడం లేదు గేదె. లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా వీడియోని ఆఫ్ చేయకుండా పాలు తీసేది వీడియో చేశాం. ఇది అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు అండి. కృష్ణా జిల్లా కంకిపాడు. కంకిపాడు వీడియోస్ చాలా పెట్టాం, చాలా వైరల్ అయినాయి, చాలా ఫేమస్ అండి. చాలా మంచి గేదెలు ఇతని దగ్గర ఉంటాయి. ఈ రైతు దగ్గర మనం దగ్గర దగ్గర పది గేదెలు అమ్మించాం, ఎక్కడ కూడా కంప్లైంట్ అనేది రాలేదు. చాలా మంచి గేదెలు ఉన్నాయి ఇతని దగ్గర చూడండి. మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు కస్టమర్లు తీసుకున్న రైతులు కూడా. పాలు దారాలు కూడా చూడండి, లాస్ట్ వరకు చూడండి, దారాలు చూడండి కింది వరకు వస్తున్నాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, మీరు నమ్మి తీసుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైనా సరే గేదెను కొనాలని మనం అనుకున్నప్పుడు గేదె దగ్గరికి వెళ్ళాలా, చూడాలా, గేదెను చూసుకొని చెక్ చేసుకోవాలా. ఉదయం సాయంత్రం రెండు పూట్ల మాత్రం పాలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే గేదె గురించి పూర్తి అవగాహన మీకు ఉంటుంది. అప్పుడు ఎవరి మీద కూడా డిపెండ్ కాకుండా మీరే స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవచ్చు. పాలు చెక్ చేసుకుంటాం కాబట్టి రెండు పూట్ల పాలు చూడండి, పూర్తిగా చూడండి పాలు. ఇప్పుడైతే రెండు రూములు తీస్తున్నాడు, రెండు చేతులతో తీస్తున్నాడు. దీని ధర విషయానికి వచ్చేసి మనకు అరవై రెండు వేలకి చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తానంటున్నారు రైతు. మంచి రైతు వచ్చి చూసుకొని చెక్ చేసుకోమనండి, నేనైతే రేటు తగ్గిస్తాను. అరవై రెండు వేలు అయితే ఫిక్స్ కాదు, ముందు గేదె రైతుకు నచ్చాలంటున్నారు. గేదెకు నచ్చిన తర్వాతనే మేము ప్రిఫర్ చేస్తున్నామంటున్నారు రైతు.
మనిషి నచ్చిన తర్వాత.
రైతును రమ్మనండి, చూడండి, పాలు చెక్ చేసుకోమనండి. రైతుకు గేదె నచ్చినట్లయితే మేము అయితే రేటు తగ్గిస్తామంటున్నారు రైతు. మీరు చెక్ చేసుకోవచ్చు, పాలు కూడా చూడండి. ఇప్పుడైతే ఒక బకెట్కి అయితే తీశారు. ఎక్కడ కూడా వీడియో ఆపలేదండి మేమైతే, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూస్తున్నారు.
మీరు పాలు చూసుకోండి. బురువు పాలు తీసేసినప్పుడు కూడా నాలుగు లీటర్లు అయితే గ్యారెంటీగా ఉంటాయి. ఇదైతే పొదుగైతే ఫస్ట్ మనకు కనపడదండి, లో పొదుగు కాబట్టి మనం పాలు చెక్ చేసుకుంటేనే మనకు అనేది ఐడియా అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదెని క్వాలిటీ చెక్ చేసుకోండి. అలాగే గేదె బాడీ పర్సనాలిటీ కూడా చెక్ చేసుకోండి. పాలు కూడా మస్ట్ అండ్ should be ఖచ్చితంగా పాలు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలా. రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవాలండి. మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించండి. పాలు చెక్ చేసుకొని మరి తీసుకెళ్ళండి ఖచ్చితంగా. చూడండి, పాలు అయితే ఒక బకెట్ అయితే నిండింది. ఇప్పుడు మరో బకెట్ కూడా తీస్తారు చూడండి. ఇది అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు, ఆల్రెడీ చెప్పాను, మరీ మరీ ఒకసారి గుర్తు చేసుకోండి. కృష్ణా జిల్లా కంకిపాడు, ఆంధ్రప్రదేశ్.
చెప్తుందిలే.
టైటిల్లో రైతు నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి కాల్ చేసి మీకు పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి, మీకు కావాల్సిన సమాచారం. కింద టైటిల్లో నెంబర్ లేదని చాలామంది అడుగుతున్నారు. కింద టైటిల్లో నెంబర్ లేదంటే అది ఖచ్చితంగా ఆ గేదె సేల్ అయిపోయిందని అర్థం. టైటిల్లో నెంబర్ ఉన్నంతసేపు ఆ గేదె సేల్ కాలేదు, ఇంకా అమ్మకానికి ఉందని అర్థం. అది ఒకటి గమనించుకోగలరు. అయితే ఇది సాయంత్రం పూట తీయడం వల్ల వీడియో కొంచెం క్లారిటీ అనేది మిస్ అయింది, నైట్ టైం కాబట్టి. ఒకసారి చూడండి. గేదె కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి చూడండి. ఒక బకెట్ అయితే తీసి పక్కన పెట్టేసినారు, మళ్ళీ టిప్పన్కి తీస్తున్నారు చూడండి. రెండు నెలలు అయిందండి గేదె డెలివరీ అయ్యి. ఇప్పుడైతే అరవై రెండు వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ కాదు, ఇంకా రేట్ తగ్గిస్తారు మనం బేరం ఆడుకుంటే. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Please subscribe my YouTube channel. Last వరకు చూడండి, వీడియో మొత్తం ఫుల్గా పాలు తీసేది మొత్తం ఉంటుంది. అయితే గేదె బాడీ పర్సనాలిటీ కానీ, కొమ్ము రింగ్ క్వాలిటీ కానీ, హైట్ కానీ, బాడీ కానీ చాలా బాగుందండి. అయితే చాలా ఉత్తమమైనటువంటి గేదె, ఉత్తమమైనటువంటి గేదె. ఎందుకంటే రెండు కాళ్ళ మధ్యలో బహిడ పెట్టి పాలు తీస్తున్నప్పటికీ అదైతే కదలలేదు కాబట్టి మనం దీన్ని చూస్ చేసుకోవచ్చు. అందులో మీరు లైవ్లో చూస్తున్నారు పాలు తీసేది కూడా. చాలా మంచి గేదె అండి. మేమైతే కూడా తీసుకోమని చెప్తాం, ఎందుకంటే మీకు లైవ్లో చూస్తున్నారు కాబట్టి. గేదె మాత్రం చాలా బాగుందండి.
ఇటువంటి గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయండి. మన యూట్యూబ్ ఛానల్ని ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఆవులు మరియు గేదెలు ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. మన యూట్యూబ్ ఛానల్లో ఆవులు గేదెలు మాత్రం చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి పాలు ఇచ్చే గేదెలు మాత్రం ఎనీ టైం మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ముఖ్యంగా కృష్ణా జిల్లా కంకిపాడు వీడియోస్ అయితే మాత్రం చాలా ఫేమస్. వీరి గేదెలు ఎప్పుడు యూట్యూబ్లో పెట్టినా కూడా టూ త్రీ అవర్స్లోనే సేల్ అయిపోతాయి. టూ త్రీ డేస్ కూడా కాదు, రెండు మూడు రోజులు కూడా కాదు, రెండు మూడు గంటల్లోనే సేల్ అయిపోతాయి. ఎందుకంటే అంత క్వాలిటీ బాగుంటాయి. నమ్మకం అనేది ఇంపార్టెంట్ అండి. ఆ నమ్మకం వీళ్ళు ఖచ్చితంగా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ గేదెలు సేల్ అవుతున్నాయి. చూడండి, రెండు బకెట్లు కూడా పాలు మీకు చెక్ చేసి జరిగింది. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. రైతు నంబర్ టైటిల్లో ఉంది.